వాళ్ళిద్దరి పెన్షన్ తోటి ఆ ఫ్యామిలీ నెట్టుకొస్తుంది. వాళ్ళ అక్క
జైకి 28 ఏళ్ళు వచ్చాయి. వందనా ట్యాక్సీలో టికెట్లు దించేవాడు కూడా 100 కాసులు అడుగుతున్నాడు. నువ్వు బుద్ధిగా చదువుకోకపోతే దానికి పెళ్లి ఎలా చేస్తావు?
చపాతీ
కిలో బియ్యం బయట 15 రూపాయలు, రేషన్లో గోధుమలు 8 రూపాయలే. అందుకే చపాతీలు తింటున్నాం.
కొంచెం టమాటా చట్నీ వేయమంటారా?
టమాటాలు కిలో 10 రూపాయలు, ఉల్లిపాయలు 15 రూపాయలు.
మా
ఈ విధంగా కాలేజీ నుంచి కంప్లైంట్ లెటర్ వస్తే ఏం తినేస్తాం? రాను రాను కూరగాయలు కూడా బంగారు కొట్లు అమ్మేలా ఉన్నారు.
టమాటా చట్నీ వేయమంటారా?
No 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 thanks.
ఏంటమ్మా నా ఫ్రెండ్స్ ముందు ఇలా పరువు తీస్తున్నావు?
సరేరా, ఇంకేం మాట్లాడను, నోరు మూసుకుంటాను. మీకోసం కడుపు మార్చుకుని మరీ సంపాదించాలి, పని మనుషుల అన్ని పనులు చేయాలి, కానీ నోరు మాత్రం తెరవకూడదు. ఇంట్లో కష్టాలు పిల్లలతో చెప్పకపోతే మరెవరితో చెప్పాలి? ఫ్రెండ్స్ తోట?
మాకు నిఖిల్ని ఓదార్చాలో వాళ్ళ అమ్మగారిని ఓదార్చాలో తెలియలేదు. ముందు ఆత్మారాముని ఓదారిద్దామని డిసైడ్ అయ్యాం.
ఈయన దురదకి సైబాలు కొందామన్నా కూడా ఇప్పుడు 15 రూపాయలైంది. ఇంకో చపాతీ ఏమంటారా?
చాలు, ఇదే ఎక్కువ. టమాటాలు కిలో 10 రూపాయలు, ఉల్లిపాయలు కిలో 15 రూపాయలు.
అట్లీస్ట్ మా ఇంట్లో చపాతీ అయినా పెట్టారు, వాళ్ళ నాన్న అది కూడా పెట్టనివ్వలేదు. ఒట్టి సాడిస్ట్ హిట్లర్.
మీ అమ్మ మదర్ తెరేసా బా పెట్టిందిలే వెంట్రికల చపాతీ.
చూడు, మా అమ్మ గురించి తప్పుగా మాట్లాడావు చంపేస్తాను రా.
దీని గురించి కొట్టుకుంటారంట్రా, ఆకలి దంచేస్తుంది. బయటికి ఎక్కడికైనా వెళ్తుందాం పద.
డబ్బులు ఎవరు ఇస్తారు? మదర్ తెరేసానా?
ఆగ్రా వద్దు వెంకట్,
ఫుడ్కి క్యాష్ అవసరం లేదురా, కవర్ ఉంటే సరిపోతుంది. అటు చూడండి. నమస్తే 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 అమ్మ నాన్న అందరు బాగున్నారా?
నమస్తే.
వెనకే ఉన్నారు, చూడలేదా?
ఎవరమ్మా వీళ్ళు? భయంగా ఉందిరా, ఫోన్ చేయడానికి ముందు టాయిలెట్ వచ్చేలా ఉంది.
మావా, బుఫేలో ఉన్న అన్ని ఐటమ్స్ ఫుల్గా లాగించాలరా.
పొట్ట పగిలి చస్తావరా.
అప్పుడప్పుడు వెళ్ళి డౌన్లోడ్ చేసుకొస్తే సరిపోతుంది.
Riya, what the hell is this? ఎందుకు బామకాలపు వచ్చి పెట్టుకున్నావు? 10 మంది ఏమనుకుంటారు? రాకేష్ ఫియాన్సే డాక్టర్ కాబోతుంది. 200 రూపీస్ డబ్బా వచ్చి తగిలించుకుందని గేల్ చేసి మాట్లాడరు. తీసి పారే.
Hi handsome.
Hi aunty.
Did you notice something?
Rubies?
Mandolin lo konadi.
Mandalay.
Yeah.
Wow.
Let's go meet David.
Sure.
Excuse me.
Yes.
Cools. ఆ గ్లాస్ కొంచెం ఇవ్వండి.
ఎందుకు?
దాంతో నా తల పగల కొడితే.
నేను మిమ్మల్ని ఎందుకు కొడతాను?
లేదు, నేను మీకు ఒక ఫ్రీ అడ్వైస్ ఇవ్వబోతున్నాను.
వాట్?
ఆ గాడిదని మీరు పెళ్లి చేసుకోకండి.
Excuse me.
వాడు మనిషి కాదు, price tag, price tag.
Listen.
వాడిని మీరు పెళ్లి చేసుకుంటే మీ లైఫ్లో బ్రాండ్స్ ఉంటాయి, వాడి తాలూకు ప్రైస్ లిస్ట్ ఉంటాయి, కానీ లైఫ్ ఉండదు.
హలో.
కావాలంటే డెమో చూపించనా?
You know, well, I thought educate you on how life is all about.
వాడేసుకున్న shoe rate ఎంతో తెలుసా మీకు?
Life is about me,
నేను అడగను, వాడే చెప్తాడు. Wait and see.
Gorgeous human being ever created in this world. Life is a brand. Even God is a brand. That's why I have branding. Without a brand, you're nothing. It's not a minor thing, you know.
Oh, oh no.
Gosh! Shucks!
Oh.
You fool!
Sir, నేను కాదు sir.
నా $300 shoes మీద చట్నీ వేసి వెళ్తున్నాడు చూడు. My $300 shoe. How am I going to walk now? Oh my God, $300.
చెప్పానా? ఎస్కేప్ అయిపోండి. ఫ్రీ అడ్వైస్ వింటే వినండి, లేకపోతే మీ కర్మ.
Genuine hand-stitched Italian leather.
Dad, వాళ్ళు మీ గెస్ట్లా?
వెంకట్, బాగుంది.
వాళ్ళు నా స్టూడెంట్స్, ఇక్కడే పని వాళ్ళకి.
One second. Hi, మీరు నా కళ్ళు తెరిపించారు. Thank you so much.
అయ్యా, ఇందులో ఉందండి, మనం వెళ్ళే దారిలో ఏదో సోషల్ సర్వీస్.
ఏమనుకోకపోతే తిరిగి వెళ్ళే దారిలో ఇంకో సోషల్ సర్వీస్ చేసి వెళ్తారా?
తప్పకుండా. ఏం చేయాలో చెప్పండి.
మా నాన్న నేను రాకేష్ని పెళ్లి చేసుకోవాలని మొండి పట్టు పట్టారు. మీరు చాలా అందంగా విడమర్చి చెప్పారు. మా నాన్నకి డెమో వచ్చారంటే చాలా బాగుంటుంది.
మీరేం టెన్షన్ పడకండి, వాడి చెడ్డీ రేట్ ఎంతో వాడి నోటితోటి చెప్పిస్తాను. నాన్న నిఖిల్, ఆ చట్నీ ఎందుకు?
You are so sweet.
మీ నాన్నగారు ఎక్కడా?
మీ వెనకాలే ఉన్నారు.
ఓ
కనిపించారా? పారిపోండి. ఫ్రీ అడ్వైస్ వింటే వినండి, లేకపోతే మీ కర్మ.
ఇక్కడేం పని మీకు?
సార్, పెళ్లి కూతురికి గిఫ్ట్ కవర్ ఇద్దామని వచ్చాను సార్.
అది నాకిచ్చేయండి, పెళ్లి కూతురు మా అక్కే.
ఏంటి అక్క?
అవును.
నాకు కక్క వచ్చేలా ఉంది.
సార్, మీకు మొత్తం ఎంతమంది కూతుళ్ళు సార్?
ఎంటీ. గిఫ్ట్ కవర్ కాదు, జస్ట్ గిఫ్ట్ కవర్.
పెట్టాను కదరా, 1000 రూపాయలు. ఏమైంది?
అవును, మేమెవరూ మిమ్మల్ని ఇన్వైట్ చేయలేదే.
పెళ్లి కొడుకు సైడా మీరు?
సార్ మేము actually science side sir, science side.
ఓ
ఎలా చెప్పు చెప్పు.
డాడ్, ఈయన ఏదన్నా అందంగా విడమర్చి చెప్తారు. మా నాన్నగారికి డెమో ఇవ్వండి ప్లీజ్.
సార్ మీకే తెలుసు, మనోళ్ళు ఊరూరికే కరెంట్ కట్ అవుతుంది. దానివల్ల వెడ్డింగ్కి వచ్చిన వాళ్ళకి బాగా ఇబ్బందిగా ఉంది సార్. అందుకని పెళ్లికి వచ్చిన వాళ్ళ కార్ బ్యాటరీస్ నుంచి కరెంట్ తీసుకునే టైప్ ఇన్వర్టర్ తయారు చేద్దామని వచ్చాం సార్.
ఓహో,
వావ్, ఇన్వర్టర్ రెడీ చేశారా?
అంటే అది డిజైన్ రెడీ సార్. డిజైన్ ఇచ్చా కదరా, ఎక్కడ డిజైన్?
అది నేను మొన్నే నిఖిల్కి ఇచ్చాను కదా.
నిఖిల్ డిజైన్ సార్, డిజైన్ ఏముంది సార్, మీకు ఎట్లా దాన్ని కార్కి సిమ్మని చెప్పండి, ఇక్కడే ఇప్పుడే ఇన్వర్టర్ తయారు చేసి చూపిస్తాను సార్.
నీకు కథలు చెప్పడం వచ్చు, ఇన్వర్టర్ చేయడం చేత కాదు.
సార్ నన్ను నమ్మండి సార్, నా వల్ల అవుతుంది. అంతేకాకుండా మీ డాటర్ పెళ్ళిలో దీన్ని కనిపెట్టాం కాబట్టి దీనికి మీ పేరే పెడదాం అనుకుంటున్నాం సార్. వైరస్ ఇన్వర్టర్ ఎలా ఉంది సార్?
నాన్న, మీ పేరు వైరసా? చెప్పనే లేదు.
నిఖిల్, వెంకట్, రేపు మీరిద్దరూ లంచ్ బ్రేక్ లో నా ఆఫీసులో ఉండాలి.
సార్ సారీ సార్, భోజనం ప్లేట్ ఎంతో చెప్పారంటే పే చేసేస్తాం సార్, ఇన్స్టాల్మెంట్లో సార్.
ఇంక మీదట ఏ పెళ్ళికి వెళ్ళాం సార్.
సార్ నా పెళ్లి కూడా డెఫినెట్గా వెళ్ళండి సార్.
నేను అసలు పెళ్ళే చేసుకోను సార్.
మీ అమ్మా నాన్నలే పెళ్లి చేసుకోకుండా ఉండాల్సిందే. ఈ లోకంలో ఇద్దరు మూర్ఖుల సంఖ్య తగ్గుండేది.
ఏ క్లాస్ గీస్ పీకుతాడా ఏంటి?
Pay attention. ఇది మీ ఫ్రెండ్ పంచబట్ల సారంగపాణి నాన్నగారి మంత్లీ ఇన్కమ్ 2.5 కోట్లు. ఒక సున్నా, రెండో సున్నా, ఇంకొక సున్నా తీస్తే వెంకట్, ఇది మీ నాన్నగారి మంత్లీ ఇన్కమ్. ఇంకొక సున్నా తీస్తే ఇది మీ పేరెంట్స్కి వచ్చే మంత్లీ పెన్షన్. నిఖిల్, మీ సిచ్యువేషన్ ఏంటనేది ఇంతకంటే బెటర్గా చెప్పక్కర్లేదనుకుంటా. మీరు బుద్ధిగా మంచి పర్సంటేజ్తో పాస్ అవ్వాలనుకుంటే వెంటనే